శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ తాబేలు గోత్రోద్భవస్య యజమాననామధేయస్య నాగరాజు నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య వెంకటరావు నామధేయస్య ఎర్కమ్మ నామధేయస్య పార్థసారథి నామధేయస్య పునీత్ నా పునీత్ రాజ్ కుమార్ నామధేయస్య పైడిరాజు నామధేయస్య పార్వతీ నామధేయస్య సహ కుటుంబ యుక్త శ్రీనామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద యుక్త శ్రీ గారి పుట్టినరోజు సందర్భమైన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.